దులీప్ ట్రోఫీ క్రికెట్ నిర్వహణకు సంబంధించి అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు Andhra Cricket Association 3-man committee member Moncho Ferrer. Anantapuram లాంటి కరువు ప్రాంతంలో ఇలాంటి ప్రతిష్టాత్మకమైన టోర్నీల నిర్వహణ జరపడం సంతోషంగా ఉందని తెలిపారు. ఇలాంటి అవకాశం కల్పించిన బీసీసీఐకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నామని తెలిపారు. అందరి సహకారంతో దులీప్ ట్రోఫీని విజయవంతంగా నిర్వహిస్తామని చెప్తున్న ఆర్టీటీ ప్రోగ్రామ్ డైరెక్టర్ మాంచో ఫెర్రర్తో మా senior correspondent Praveen face to face.
Andhra Cricket Association 3-man committee member Anantapuram పేదల ఆకలి తీర్చినటువంటి ఫాదర్ ఫెర్రర్ తనయుడు ఆర్డిటి ప్రోగ్రామ్ డైరెక్టర్ మాంచో ఫెర్రర్ మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకోవాలి. సార్ చెప్పండి, అంటే ఈ దులీప్ ట్రోఫీ అనంతపురానికి రావడం ఒక గొప్ప విషయం, దీన్ని ఎట్లా సాధించారు, ఎట్లా ఏర్పాట్లు కొనసాగుతారు?
నిజంగా దులీప్ ట్రోఫీ అనంతపూర్ జిల్లాకు రావడం చాలా సంతోషము. నాకే కాదు, మొత్తం జిల్లా వాసులకు అందరికీ కూడా అందరికీ క్రికెట్ అంటే చాలా ఉత్సాహము, ప్రేమ. మనకెప్పుడు ఇటువంటి అవకాశం రాదు. ఆ ప్లేయర్లు చూడాలంటే బెంగళూరు పోవాలా, లేదా హైదరాబాద్ పోవాలా, లేదా టీవీలో చూడాలా. అట్లాంటిది అనంతపూర్కి రావడము చాలా సంతోషం. వీటికి రావడం ఎందుకంటే మన దగ్గర మంచి గ్రౌండ్స్ ఉన్నాయి కాబట్టి బీసీసీఐ నుంచి, ఏసీఏ నుంచి గ్రౌండ్స్ వచ్చి చూడడం జరిగింది. నాకు తెలిసి వాళ్ళకు కూడా ఎప్పుడూ పెద్ద పెద్ద పట్టణాల్లో ఎందుకు, మన గ్రామీణ స్థాయిలో కూడా ఇటువంటి మ్యాచ్లు, టోర్నమెంట్లు, ప్లేయర్స్ వస్తే బాగుంటుంది క్రికెట్ పరంగా అని చెప్పి ఆ ఉద్దేశంతో నాకు తెలిసి ఇక్కడ అనంతపురంలో పెట్టడం.
అంటే ఒక మ్యాచ్ బెంగళూరులో పెడుతున్నారు, ఇక్కడికి ఎవరెవరు వస్తున్నారు, బెంగళూరులో ఏ ప్లేయర్స్ ఆడుతున్నారు?
అంటే ఇక్కడ చాలామంది టాప్ ఇండియాలో ఉన్న టాప్ 40-45 ప్లేయర్స్ అంతా ఇక్కడ ఉంటారు. కొంతమంది నాకు తెలిసి రాకపోవచ్చు, విరాట్ కోహ్లీ అట్లా వాళ్ళు వాళ్ళకి ఆ బెంగళూరు మ్యాచ్లో ఉంటారేమో. బట్ ఇంకా ఫుల్ లిస్ట్ వచ్చినప్పుడు ఆ పేర్లన్నీ గుర్తులేవు ఇప్పుడు నాకు, కానీ చాలా మంది ప్లేయర్స్ వస్తూ ఉన్నారు.
సార్ అంటే ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి సార్? అంటే మొత్తం ఇక్కడే ఉంటారు ఈ 20 డేస్ వీళ్ళు ఎట్లా అండి? 3 మ్యాచ్లు ఏం జరుగుతున్నట్లు మన దగ్గర?
మొత్తం ఇక్కడ అనంతపురంలో 5 మ్యాచ్లు జరుగుతాయి, మొత్తం 6, కానీ ఒకటి వచ్చి బెంగళూరులో జరుగుతుంది. మన దగ్గర 5 జరుగుతాయి అనంతపురంలో. టీములన్నీ కూడా హోటల్స్లో ఇక్కడ అనంతపురంలో ఉంటారు. అనంతపురం కూడా బాగా అభివృద్ధి చెందింది ఈ పోయిన 10-15 సంవత్సరాల్లో. కాబట్టి ఇప్పుడు గ్రౌండ్ ఉన్నా నీకు హోటల్స్ లేకపోతే మనకి ఇబ్బంది. కాబట్టి ఈ హోటల్స్ కూడా రావడం అనంతపురంలో అది ఒక అదృష్టము. ఇటువంటి కార్యక్రమాలు లేదా టోర్నమెంట్లు ఇక్కడ జరపడానికి అవకాశం ఉంటుంది. క్రికెటే కాదు, ఫుట్బాల్ కానీ ఇంకోటి కానీ ఏవైనా మనకి చేసేకుంటుంది.
సో ముఖ్యంగా పిచ్ కానీ మన గ్రౌండ్స్ కానీ ప్లేయర్స్కి ఎలాంటి అనుకూలం, మన వాతావరణం కానీ ఎట్లా ఉండవు?
అంటే పిచ్చుకు సంబంధించి బీసీసీఐ నుంచి కూడా ఇద్దరు క్యూరేటర్లు రావడం జరిగింది. చీఫ్ క్యూరేటర్ వచ్చినారు, ఎంపీ నుంచి కూడా ఇద్దరు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు కూడా పిచ్ ప్రిపరేషన్లో పనిచేస్తున్నారు. గ్రౌండ్ బాగా చాలా బాగుంది. పిచ్ కూడా రెడీ, మంచి స్పోర్టివ్ వికెట్ ఇవ్వాలని చెప్పి ఉద్దేశం.
సో ఓవరాల్గా సార్ అంటే ఈ మ్యాచ్ మొత్తం మీద అంటే ఒక ఇండియన్ మొత్తం క్రికెట్ ప్లేయర్స్ అంతా ఇక్కడికి వస్తున్న తరుణంలో మీ ఆతిథ్యం ఎలా ఉండబోతుంది, ప్లేయర్స్ ఏ రకంగా చూస్తారు?
ప్లేయర్స్ గురించి వాళ్ళు ఎట్లా చూస్తున్నారేమో తెలీదు.
నాకైతే 2004 గుర్తుంది, మొదటి రంజీ మ్యాచ్ ఇక్కడ మన గ్రౌండ్లో అనంతపురంలో, రైల్వేస్ ఆంధ్ర. ఆ మ్యాచ్లో సంజయ్ బంగారు ఉన్నాడు. ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత కలిసి అన్నాడు నాతో, కొంచెం మేము ఇక్కడికి వచ్చేంత వరకు మాకు అసలు ఎట్లా ఉండింది, వాళ్ళు అనంతపురం అన్నప్ప ఏంది మాకు ఇక్కడ వేసినారు, మేము రైల్వేస్ అని చెప్పి ఇక్కడ వేసినారా, మేము కూడా పెద్ద టీమే కదా, ఏదో వైజాగ్ ఎక్కడో వేసిండొచ్చు కదా అని అట్లా అనుకున్నారంట. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈడ బండి దిగిన తర్వాత చూసి చాలా ఆశ్చర్యపడిపోయాము, చాలా సంతోషము, మా మ్యాచ్లన్నీ ఈడే పెట్టినా మాకు సంతోషము అని. కాబట్టి నాకు తెలిసి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైక్ బీసీసీఐ క్యూరేటర్స్ చాలా సంతోషంగా ఉన్నారు. అనంతపూర్ లాంటి చోట ఇటువంటి గ్రౌండ్లు ఉండడము నిజంగా చాలా సంతోషం.
పబ్లిక్ పెద్ద ఎత్తున వస్తున్నారు, క్రౌడ్ ఇప్పటికే చూస్తున్నాం, వేల మంది ఇక్కడికి వచ్చిన పరిస్థితి. టికెట్లు ఏమో లిమిటెడ్గా ఉన్నాయి, ఎట్లా దీనికి అరేంజ్మెంట్స్ ఎట్లా చేయబోతున్నారు?
అంటే టికెట్లు అంటే మనకి గ్రౌండ్లో ఒక 4000 మంది పడతారు, కానీ మనకి ఇవి డేస్ మ్యాచ్ కాబట్టి 4 రోజులు ఉంటుంది. 4 రోజులు అంటే 16,000 మంది చూడొచ్చు. సో ఒక్కొక్కరికి ఒక రోజు టికెట్ తీసుకుంటే మనకు అంత ఇబ్బంది ఉండదు. ఒకటే రోజు వన్ డే మ్యాచ్ అంటే మనం కష్టపడాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు మనకి ఇక్కడ చాలా మ్యాచ్లు ఉన్నాయి కాబట్టి అంత ఇబ్బంది ఎవరేం పడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మ్యాచ్ కొంచెం ఎక్కువ ఉత్సాహం ఉంటుంది, చాలామంది రావచ్చు. కానీ మనకి మ్యాచ్లు ఎక్కువ ఉన్నాయి. ఈ మ్యాచ్కి పాస్ దొరకకున్నా రెండో మ్యాచ్, మూడో మ్యాచ్ దానిలో కూడా దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరేం పెద్ద బాధపడాల్సిన అవసరం లే. ఏమంటే దాంతోపాటు నా విన్నపం ఏమంటే మన ఇక్కడున్న పబ్లిక్ ప్రజలు వచ్చినప్పుడు మంచి ప్రవర్తనతో ఉండి మన అనంతపూర్కి బాగా ఎటువంటి రిమార్క్ రాకోకుండా, చెడ్డ పేరు రాకుండా మంచి ప్రవర్తనతో మంచి పేరు వస్తే మనకి ముందు ముందుకు కూడా ఎటువంటి సమస్య లేకుండా అనంతపూర్లో అలాట్ చేస్తే ఇక్కడ బాగా జరుగుతుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు అని చెప్పి. కాబట్టి ప్రేక్షకులందరూ కూడా బాగా సహకరించాలని నా కోరిక.
అంటే ఇది ప్రత్యక్ష ప్రసారాలు కానీ వీటి దీన్ని కానీ ఎట్లా అంటే డైరెక్ట్ బీసీసీ చూస్తుందా, ఇది స్పోర్ట్స్ లోకల్గా ఏదన్నా ఎవరన్నా పార్ట్నర్స్ ఉంటారా, ఎట్లా ఉంటుంది?
అంటే ఇది బీసీసీఐ ఈవెంట్ కదా, బీసీసీఐ తర్వాత BCCI associate member Andhra Cricket Association, తర్వాత ఆంధ్రాకి మన Anantapuram district cricket association. So ఈ మూడు ముఖ్యమైన పార్ట్నర్స్ అన్నమాట ఇక్కడ ఈ మొత్తం ఈ ఈవెంట్కి.
ప్రత్యక్ష ప్రసారాలు కానీ అంటే ఇక్కడ లైవ్ ఉంటుందా, అంటే ఏంటి బీబీసీ కంట్రోలర్ ఉంటుందా?
ఎస్, అంతా బీసీసీఐ కంట్రోల్లో ఉంటుంది. లైవ్ కూడా వస్తుంది. నాకు తెలిసి I think జియోలో వస్తుంది, స్పోర్ట్స్ 18లో వస్తుంది అనుకుంటా. ఆ రెండు ఛానల్లో లైవ్ ఉంటుంది.
సరే, ఇది అంటే మొత్తం మీద చూస్తుంటే ఈ సెప్టెంబర్ 5వ తేదీ నుంచి ప్రారంభంగా ఉన్న దులీప్ ట్రోఫీకి సంబంధించి మ్యాచ్ల నిర్వహణ పూర్తిగా ఇప్పటికే అధికారులతో పాటు మ్యాచ్ నిర్వహణని పూర్తి ఏర్పాట్లు చేసినట్లు మనకి తెలుస్తుంది. ఏదైతే ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్నటువంటి మొత్తం దాదాపు 45-50 మంది టాప్ క్రికెటర్స్ అందరూ కూడా ఈ దులీప్ ట్రోఫీ క్రికెట్లో పాల్గొనే అవకాశం ఉంది. మొత్తం 6 మ్యాచ్లు జరగనున్న నేపథ్యంలో 4 రోజుల మ్యాచ్లు 6 జరుగుతున్న నేపథ్యంలో ఒకటి మాత్రం బెంగళూరులో ఉంటుంది. కోహ్లీ లాంటి, రోహిత్ శర్మ లాంటి ఆటగాళ్ళు బెంగళూరుకి పరిమితం అంటే మిగతా ఆటగాళ్ళందరూ కూడా అనంత క్రీడా మైదానంలో ఇక్కడ క్రీడల్లో పాల్గొనే అవకాశం ఉంది. ఇప్పటికీ దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశామని చెప్పి Andhra Cricket Association 3 men committee member Moncho Ferrer చెప్తారు. పర్సన్ ప్రతాప్తో ప్రవీణ్, hmtv, Anantapuram.